అన్నీ చేసాం, ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళకి నెలకి పదిహేను వందలు. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నాం, అంత డబ్బు అవసరం ఉంది.
అంటే రాజకీయ పార్టీకి మరి ముందు అంచనా లేదా? అందులో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడుకు అసలు స్టేట్ ఫైనాన్సెస్ ఏంటని తెలియదా? అందులో జగన్మోహన్ రెడ్డి పాలిస్తున్న ఐదేళ్ల పీరియడ్లో ప్రతిరోజు చెప్పింది ఏంటి? రాష్ట్ర ఎకానమీ దివాలా తీస్తుందని చెప్పారు కదా. సో పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన నాయకునికి పబ్లిక్ ఫైనాన్సెస్ అంచనా లేదని అనుకోలేము. అంటే మరి అచ్చెన్నాయుడు ఇవాళ రాష్ట్రాన్ని అమ్మితే తప్ప ఒక హామీ అమలు కాదు అనే స్థాయికి వచ్చారంటే చంద్రబాబు నాయుడు తెలిసే మరి ఈ ఈ హామీ ఇచ్చారా?
ఏరు దాటేదాకా ఏటి మల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న అన్నట్టుగా, అయితే అవతల ఒడ్డు లేకపోతే ఇవతల ఒడ్డు అన్నట్టుగా, అయితే ఆత్కూరు లేకపోతే బెనాత్కూరు అని అనే భావంతోనే ఈ వాగ్దానాలు చేశాడు.